Hi friends, good morning, welcome back to our channel. నా ఛానల్ నేమ్ వచ్చేసి Sravana Sandhya 9999. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. హాయ్ ఫ్రెండ్స్, మంచిర్యాలలో అండి తిలక్ నగర్ వద్ద హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. వినాయక చవితి సందర్భంగా మూడో రోజు అండి అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం అనగానే కొంతమంది కమిటీ మెంబర్స్ అయితే ఉంటారండి, ఒక 25 మెంబర్స్ వరకు. వాళ్ళే అన్నీ అయితే మెయింటైన్ అయితే చేస్తారు. ముందు రోజే వంటకు కావాల్సిన సామాన్ అంతా తీసుకొస్తారండి. టెంట్ హౌస్ కూడా ఆర్డర్ ఇస్తే వాళ్ళే వచ్చి టెంట్ సామాను, వంటకు కావాల్సిన గంజులన్నీ తీసుకొచ్చి అయితే ఇస్తారు. ముఖ్యంగా లైన్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో అన్నదానం రేపు అనంగా వాళ్ళకైతే వెల్లిపాయలు, అల్లం వెల్లుల్లి అయితే ఇచ్చేసి పొట్టు తీయమని అయితే చెప్తారు.
కమిటీ హాల్ దగ్గర ఎప్పుడు మరి అన్నదాన కార్యక్రమం?
బుధవారం.
బుధవారమా?
బుధవారం రోజు నేను చెప్తా, వస్తలేరుగా కమిటీ వాళ్ళ కాడికి.
ఈరోజే స్టేటస్ చూసినావు, ఇక వద్దామని ప్లాన్ చేస్తాను అక్కడ.
ఓకే, బుధవారం రోజు, సోమవారం రోజు కుంకుమార్చన రాండి, చెప్తా నేను.
అన్నదాన కార్యక్రమం రోజండి ఇంట్లో ఆడవాళ్ళు అయితే ఇంట్లో పని అయితే చేసేసుకొని 7 వరకే గుడి దగ్గరికి అయితే వచ్చేస్తారండి. అక్కడ వంట చేయడానికి ఏమైనా హెల్ప్ అవసరం ఉంటే కూరగాయలు కట్ చేయడము, ఇంకేమైనా హెల్ప్ అవసరం ఉంటే చేస్తారు. వంట మాస్టర్ కూడా ఉంటారు. ఎప్పుడైనా సరే అండి 7, 7:30 కల్లా అక్కడ అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, అక్కడ 7:30 కల్లా వచ్చారనుకోండి, 9 వరకు 9:30 వరకు అయితే కూరగాయలు కట్ చేయడం మొత్తం అయితే కంప్లీట్ అయితే అవుతుందండి. అటు ఇటు అని వంటలు 11, 12 వరకు అయితే కంప్లీట్ అయితే అయిపోతాయి. ఈరోజు అయితే అన్ని వంటలు 11:30 కల్లా కంప్లీట్ అయితే అయినాయండి. ఇక పాపడాలు ఉంటాయి కదండి, ఆయిల్లో కాల్ద్దాం అనగానే వానైతే స్టార్ట్ అయింది. పాపం వాళ్ళ పరిస్థితి అయితే చూడాలి, ఎందుకంటే వాన అందులో పడితే మొత్తం ఆయిల్ అయితే చిల్లుతుంది కదా. అప్పుడు ఏం చేస్తారంటే పైన ఒక కవర్ లాంటి క్లాత్ అయితే పట్టుకొని అవైతే అప్పడాలు అయితే కాల్చారండి. I mean అప్పడాలు పాపడాలు. వినాయక చవితి అప్పుడు అండి కంపల్సరీ వాన ఒక్కసారైనా వస్తూ ఉంటుంది అన్నమాట. కాకపోతే తిలక్ నగర్లో ఒక అదృష్టం ఏంది అంటే వాన ఎప్పుడు కానీ బెదిరిస్తుందండి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే వాన వస్తుంది. ఈరోజు అయితే జస్ట్ లైట్గా అలా బెదిరించింది తప్ప అసలు వాన లేదు. హ్యాపీగా భక్తులందరూ వచ్చి కడుపు నిండా భోజనం చేసి అయితే వెళ్ళారు. ఇక తిలక్ నగర్లో అన్నదానం అంటే తిలక్ నగర్ వాళ్ళు మాత్రమే రారండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చాలామంది అయితే వస్తారు. ఇప్పుడు వినాయకులు స్టార్ట్ అయ్యి 3 రోజులే అయింది కనుక ఫస్ట్ రోజు అన్నదానం అన్నమాట. ఇక్కడ ఈ ఏరియాలో చాలామంది భక్తులు వచ్చారండి. వీడియోలో నేను తక్కువ మందినే తీశాను, ఇంకా చాలామంది అంటే చాలామంది భక్తులు అయితే వచ్చారు. అన్నదానం అండి ఒక 500-600 మందికి సరిపడేంత అయితే చేశారు. ఈసారి మనం ఊహించిన దానికంటే ఎక్కువ మంది అయితే భక్తులు అయితే వచ్చారండి. 2 వరకే కంప్లీట్ అయితే అయిపోయినాయి మొత్తం భోజనాలు. ఎక్కడికక్కడ మొత్తం అంటారు కదా, అన్నం మొత్తం అయితే పూర్తిగా అయితే అయిపోయిందండి.
Annadanam అనేది అందరూ చందాలు కలిపి ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహిస్తారండి. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనే తేడా లేకుండా అందరైతే అన్నదాన కార్యక్రమానికి అయితే అటెండ్ అయితే అవుతారు. ఇంకా ఎవరికైనా భక్తులకి సింగిల్గా అన్నదాన కార్యక్రమం నిర్వహించాలి అంటే కూడా ఇక్కడ హనుమాన్ టెంపుల్లో కమిటీ మెంబర్స్ అయితే ఉంటారండి. వాళ్ళని కాంటాక్ట్ చేసామనుకోండి, వాళ్ళకు జస్ట్ అమౌంట్ ఇస్తే వాళ్ళు వాళ్ళే అన్నదానానికి కావాల్సిన సరుకులన్నీ తీసుకొచ్చి కార్యక్రమం మొత్తం కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళే బాధ్యత అయితే తీసుకుంటారు. జస్ట్ కమిటీ మెంబర్స్కి చెప్తే సరిపోతుందండి. మేము ఇంత అమౌంట్ ఇస్తాం, ఇంతమందికి అన్నదాన కార్యక్రమం చేయాలనుకుంటున్నాం అని చెప్తే సరిపోతుంది. వాళ్ళకి జస్ట్ అమౌంట్ తీసుకొచ్చి ఇస్తే సరిపోతుంది. అన్ని బాధ్యతలు వాళ్ళే తీసుకొని కంప్లీట్ అయిపోయే వరకు కూడా వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ అయితే ఉంటుంది.
Like, share, comment.
ఈ రోజైతే భక్తులతో సందడి సందడిగా అయితే ఉంది.